ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. రుచి పచి లేని అట్టును మీరు ఎప్పుడైనా తిన్నారా? ఒక అట్టు ఉన్నది, అది ఒక ప్రక్క బాగా మాడిపోయింది, రెండవ ప్రక్క అసలు ఉడకనే లేదు. అలాంటి అట్టును మీరు తినటానికి ఇష్టపడరు, ఎందుకంటే అది రుచి పచి లేని అట్టు. ఇశ్రాయేలు ఉత్తర రాజ్యము అలాగే ఉన్నట్లు దైవ లేఖనము తెలియచేస్తోంది. ప్రవక్త అయిన హోషేయ ఎఫ్రాయిము జాతిని ఇశ్రాయేలు ఉత్తర రాజ్యానికి కావ్యరూపకమైన ప్రతినిధిగా ఉపయోగించి ప్రవచించాడు. హోషేయ ప్రవక్త ప్రవచించినటువంటి ఒక హృదయ విదారకమైనటువంటి గద్దింపు హోషేయ గ్రంథం ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం. ఎఫ్రాయిము అన్యజనులతో కలిసిపోయెను, ఎఫ్రాయిము ఎవరును త్రిప్పివేయని అప్పము వంటి వాడాయెను. ఈ ఉడికి ఉడకని అట్టును మనము తినలేనట్లే సగం మారి సగం మారని క్రైస్తవులు కూడా దేవునికి ఉపయోగపడరు. ఈ అట్టు ఒకవైపు మాడిపోయింది, మరోవైపు ఉడకకుండా పచ్చిగా ఉంది. ఇశ్రాయేలు జనాంగము దేవుని మంచితనాన్ని వారు ఆసరాగా తీసుకొని అన్యజనులతో చట్టాపట్టాలేసుకుని వారి ఆచార వ్యవహారాలను వీరు అనుసరిస్తూ దేవుణ్ణి హృదయపూర్వకంగా వెంబడించలేదు. వారు తమ సహాయ సహకారాల కోసం దేవుని యొద్దకు రాకుండా, దేవునిని వెదకకుండా ఇతర మార్గాలకు తిరిగి దేవునికి రుచి పచి లేని అట్టుగా తయారయ్యారు. అనగా పనికిమాలిన వారుగా తయారయ్యారు. అందుకొరకు దేవుడు వారిని తప్పనిసరి శిక్షించవలసి వచ్చింది. ఆ విషయమే పన్నెండవ వచనంలో చెప్తాడు. ఒకడు ఆకాశ పక్షులను కొట్టినట్లు వారిని పడగొట్టుదును, వారి సమాజమునకు నేను ప్రకటించిన ప్రకారము నేను వారిని శిక్షింతును, వారికి శ్రమ కలుగును అంటూ దేవుడు వారికి శిక్షను ప్రకటిస్తున్నాడు. ప్రియులారా, నేటి దినాల్లో కూడా ప్రవక్త మాటలు మనలను కూడా హెచ్చరిస్తున్నాయి. దేవుడు పశ్చాత్తాప్తులైన పాపులతో మృదువుగానే మాట్లాడతాడు. కానీ అహంకారము, స్వనీతి కరడగట్టుకుపోయి తమ ఇష్టం వచ్చినట్లు జీవించాలనుకునే వారికి దేవుని సందేశం కఠినమైనదిగానే ఉంటది. యేసు ప్రభు నాటి కాలంలో శాస్త్రులు, పరిసయ్యులు అలాగే ఉన్నారు. వారు వయోముఖ విషకుంభాల వంటి వారై శ్రీరంగ నీతులను వల్లిస్తూ ఉండేవారు. కానీ తమను అనుసరించే వారిని దోచుకునేవారు. మత్తయి రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయములో యేసు ప్రభు వారు అలాంటి శాస్త్రులు, పరిసయ్యులను గర్హించాడు. ప్రియులర, దేవుడు పాపాన్ని చూసి చూడనట్టుగా ఉండడు. పాప శిక్ష నుండి ఆయన మనలను విమోచించటానికి ఈ లోకానికి నరవతారిగా వచ్చాడు. సిలువలో మన పాపాన్ని పరిహరించాడు. అంతగా ఆయన మూల్యము చెల్లించి మనకిచ్చిన రక్షణను మనము చులకనగా ఎంచి మారు మనసు పొందకుండా, పాపాన్ని విసర్జించకుండా, ఒక ప్రక్క గుడికొస్తూ మరో ప్రక్క పాపం చేస్తూ ఉడికి ఉడకని క్రైస్తవులుగా ఉంటే మనము కూడా శిక్షార్హులమవుతామని, దేవుడు మనకిచ్చే సందేశం కూడా కఠినమైనదిగా ఉంటదని మనం ఈరోజు గ్రహించాలి. దేవుని బిడ్డలు ఒక ప్రక్క దేవుని క్షమాపణ ఆశిస్తూ మరో ప్రక్క మనకిష్టం వచ్చినట్లు జీవించకూడదు. దేవుని యొక్క కరుణా కటాక్షములకు మనము చూపే ఏకైక స్పందన వినయ విధేయతలతో సంపూర్ణ సమర్పణతో ఆయనను సేవించటమే. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నేటి వాక్యమును వినిన వారు ఎవరైనా ఉడికి ఉడకని అట్టులాగుంటే ఈ రోజు నుంచి వారు సంపూర్ణ సమర్పణతో నిన్ను సేవించుటకు, పాపాలను విడిచిపెట్టి పరిశుద్ధులై సంపూర్ణులగుటకు సాగిపోయే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.